అనంతపురంలో అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు మాట్లాడుతున్నారు లైవ్ చూద్దాం నేడు అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులు విడుదల కార్యక్రమాన్ని కమలాపురం శనదాసరి పల్లెలో చేస్తున్నాం చెట్టు కింద ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రకృతి కూడా చాలా బాగుంది ఇక్కడ ఉంటే ఆక్సిజన్ కూడా మంచి ఆక్సిజన్ వస్తుంది ఇంకా నాలుగు రోజులు ఎక్కువ బతికే అవకాశం కూడా ఉంటుంది అలాంటి మంచి ప్రదేశంలో ఈ కార్యక్రమానికి మనం శ్రీకారం చుట్టాం ఈ కార్యక్రమానికి వచ్చిన రైతాంగానికి అందరికీ నేను చూస్తే ఈ మీటింగ్ చూస్తే టీవీలో కూడా చూపిస్తే కళకళలాడుతా ఉంది మన మీటింగ్ మీ ఉత్సాహం మీ రైతు కండువా ఈ రెండు కూడా హైలైట్స్ అయినాయి అదే సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా రైతు సేవా కేంద్రాల ద్వారా ఆన్లైన్ లో హాజరైనటువంటి అన్నదాతలకి ప్రతినిధులకి నా అభినందనలు శుభాభినందనలు తెలియజేసుకుంటున్నా అధికార యంత్రాంగానికి కూడా నా అభినందనలు రైతన్నకు ఏడాదికి ఇరవై వేలు ఇస్తామని చెప్పాం రెండో విడత డబ్బులు ఇప్పుడు ఇస్తున్నాం ఈ స్కీమ్ కింద తొలి విడతలో మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ఆగస్టులో జమ చేశాం రెండో విడత మూడు వేల నూట ముప్పై ఐదు కోట్లు మీ అకౌంట్లో జమ చేశాం మీకు ఏదైనా అనుమానం ఉంటే మీ బ్యాంక్ అకౌంట్ ఒకసారి చెక్ చేసుకోండి ఇప్పుడే అందరికీ డీబీటీ వచ్చిందా లేదా సెల్ ఫోన్ ఉన్న వాళ్ళు అందరు ఎత్తండి ఓకే బ్యాంక్ అకౌంట్ కూడా చేస్తండి ఉంటే ఒకసారి చెక్ చేసుకొని నాకు చెప్పండి వచ్చిందా వచ్చింది అనే వాళ్ళు చేరిపైకెత్తండి మా రైతు కూడా టెక్నాలజీ వాడుతున్నాడు అందుకే ఈరోజు చాలా ముఖ్యమైన విషయం అది కూడా నేను మాట్లాడతాను ఈరోజు ఒక్క నిమిషం చెక్ చేసుకొని నాకు చెప్పాలి మీరు రేపటి నుంచి మీకు చాలా నేర్పించాలి నేను రాష్ట్రం మొత్తం రైతాంగాన్ని బాగు చేయాలంటే టెక్నాలజీలో మీరు రా బాగా ఇప్పుడే ఒక కుర్రాడు వచ్చాడు నా దగ్గరికి ఇప్పుడే వచ్చి అవినాష్ రాయల్ పసుపు లేటి ఫౌండర్ సిఈఓ కంపెనీ పెట్టాడు స్కిల్ రేస్ అని నేను పది మందికి ఉద్యోగాలు ఇస్తాననే పరిస్థితికి వచ్చాడు రైతులు కూడా ఆ స్థాయికి చేరాలి అందుకే ఈ కార్యక్రమంలో మీరు చూస్తే ఇప్పుడే ప్రధానమంత్రి గారు మాట్లాడారు మీరు ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది దానికంటే ముందు నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది అన్నదాతలకి పద్నాలుగు వేల చొప్పున ఈ కూటమి ప్రభుత్వం మీ అకౌంట్లో జమ చేశాం ఇంకొక ఆరు వేలు మూడో విడతల వేస్తాం మన రాష్ట్రంలో మీరు చూస్తే ఆర్థిక విధ్వంసం జరిగింది అభివృద్ధి ఆగిపోయింది వెసులుబాటు లేని పరిస్థితుంది చెప్పిన మాట నిలబెట్టుకోవడానికి ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఏమాత్రం ఆలస్యం చేయకుండా రెండు విడతలు కలిపి ఆరు వేల మూడు వందల పది కోట్ల రూపాయలు అన్నదాతకి ఇచ్చాం మీ అకౌంట్లో జమ చేశాం ఇది మా చిత్తశుద్ధి అని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అయితే ఈరోజు రైతన్న భవిష్యత్తు మార్చే మార్పు గురించి మనం ఆలోచించుకోవాలి మీ అభిప్రాయాలు ఆలోచనలు అవసరాలు కూడా మనం చర్చించుకోవాలి ఆచరణలోకి తీసుకురావాలి సాగు తీరు మారాలి వ్యవసాయం లాభసాటి కావాలి అన్నదాత బతుకు మారాలి దీనికోసమే మనం ఆలోచిస్తే అనేక విధాలుగా మనం ముందుకు పోతున్నాం ఈరోజు ప్రధానమంత్రి గారు ఉపన్యాసం కూడా విరున్నారు ప్రకృతి సేద్యం రాబోయే రోజుల్లో ప్రకృతి సేద్యం ఏ దేశం కానీ ఏ రాష్ట్రంగాని ముందుంటే ఆ రాష్ట్రానికి భవిష్యత్తు అప్పుడే రైతు సమస్యలకు పరిష్కార మార్గం నేను అందుకనే మీ అందరికీ ఒక సూచన చేస్తున్నా నేను ఎప్పుడు కూడా ఒక సమస్కరణలకు నేను నాంది బలకతాను ఈ రైతులంతా కూడా మనం నేను కూడా ఒక రైతు బిడ్డ చిన్నప్పుడు మా నాన్న వ్యవసాయం చేస్తా ఉంటే నేను కూడా పోయి సహకరించిన వాడిని అక్కడి నుంచి ఒక రైతు బిడ్డ ఇన్ని సంవత్సరాలు రాజకీయాల్లో ఉండడమే కాకుండా సమర్థవంతంగా పాలన అందజేసి సుపరి పాలనకు నాంది బలికా అంటే ఇక్కడ రైతులంతా కలిసి మీ వ్యవసాయంలో లాభసాటిగా చేయలేమా అంటే చేయగలుగుతామనేది నా అభిప్రాయం అని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా